నమస్తే మిత్రులారా, నా పేరు వెంకట్, మీరు చూస్తున్నది పోరాటగలం టీవీ. ముందుగా పోరాటగలం టీవీ వీక్షకులందరికీ దసరా మరియు దీపావళి పండుగ సందర్భాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఖమ్మంలో నేటి వార్తలు. ఖమ్మం కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీలు, నలభై ఎనిమిదవ డివిజన్ ఖమ్మం నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికులు, వైరా రోడ్ నందు గల టీఆర్ఆర్ ఆర్థోపెడిక్ హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందికి మానవతావాది, నిత్యం ప్రజల్లో ఉంటూ నిరంతరం ఏదో రకంగా తన వంతు కుటుంబ సభ్యుల సహకారంతో సాయం అందిస్తూ ప్రజల మన్ననలు పొందిన ఖమ్మం నగరపాలక సంస్థ నలభై ఎనిమిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ తోట రామారావు, ప్రస్తుత నలభై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ కుమారులు తోట రమేష్ కుమార్, డాక్టర్ తోట లక్ష్మణ్ కుమార్లు ఈరోజు దసరా పండుగ సందర్భంగా కార్మికులందరికీ దసరా మరియు దీపావళి పండుగల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన వస్త్రాల పంపిణీ చేశారు. కూరగాయల మార్కెట్ హమాలీలు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, హాస్పిటల్ సిబ్బంది ఆనందం వ్యక్తం చేస్తూ తోట రామారావు కుటుంబ సభ్యులను అభినందించారు. తోట రామారావు మాట్లాడుతూ రైతు కుటుంబం నుండి వచ్చామని, కార్మికులు కష్టసుఖాలు తెలుసని, పండుగ పూట కార్మికులు కొత్త బట్టలు ఇవ్వాలని భావించి ఈ విధంగా తన కుటుంబ సభ్యుల సహకారంతో నూతన వస్త్రాల పంపిణీ చేయటం జరిగిందని పోరాటగలం టీవీతో తోట రామారావు సతీమణి తోట గోవిందమ్మ మాట్లాడారు. ఖమ్మం కూరగాయల మార్కెట్ హమాలీలకు తోట రామారావు కుటుంబ సభ్యులు ఈరోజు దసరా పండుగ సందర్భంగా నూతన వస్త్రాలని, అదేవిధంగా తమ వంతు పండుగ సందర్భంగా కార్మికులకు బోనస్గా ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. గొప్ప మానవతావాది, నిరంతరం ప్రజల్లో ఉంటూ ఏదో రకంగా తన వంతు కుటుంబ సభ్యులతో కలిసి సాయం అందించేటువంటి గొప్ప వ్యక్తి తోట రామారావు. తన కుమారులు ఈరోజు దసరా పండుగ సందర్భంగా తమ వద్ద పనిచేస్తున్నటువంటి మార్కెట్ హమాలీలకు సుమారు వంద మందికి పైగా నూతన వస్త్రాలు దసరా పండుగ సందర్భంగా అంది అందించడమే కాకుండా అదేవిధంగా నలభై ఎనిమిదవ డివిజన్ పారిశుద్ధ్య కార్మికులు తోట రామారావు సతీమణి ప్రస్తుత నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ తమ వద్ద పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు పంపిణీ చేసే చేయడం జరిగింది. అలాగనే ఖమ్మం వైరా రోడ్లో టీఆర్ఆర్ ఆర్థోపెడిక్ హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందికి డాక్టర్ తోట లక్ష్మణ్ కుమార్, తోట రామారావు కలిసి వారికి నూతన వస్త్రాలను అందించారు. సిబ్బందికి గొప్ప మానవ మానవతావాదులు. పండగ పూట తాము కొత్త బట్టలు వేసుకోవటమే కాకుండా తమ వద్ద పనిచేసే సిబ్బందికి కొత్త బట్టలు ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ఈ విధమైనటువంటి మహిళలకి అదేవిధంగా పురుషులకి నూతన వస్త్రాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా తోట రామారావు కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు. తమ వద్ద పనిచేస్తున్నటువంటి సిబ్బంది తమ కుటుంబ సభ్యులని భావించి నిత్యం ఏదో రకంగా వారికి తమ వంతు తోడ్పాటుని అందిస్తూ వారి యొక్క మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి మీరు చూస్తున్నారు తోట రామారావు, నలభై ఎనిమిదో డివిజన్ మాజీ బీఆర్ఎస్ కార్పొరేటర్. ఈరోజు దసరా పండుగ సందర్భంగా కార్మిక లోకానికి దసరా మరియు దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. డాక్టర్ తోట లక్ష్మణ్ కుమార్ గారు తన హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందికి తమ వంతు సహకారాన్ని ఈరోజు పండుగ సందర్భంగా నూతన వస్త్రాలు అందించడం చాలా సంతోషించదగ్గ విషయం. సిబ్బంది కూడా ఆనందాన్ని వ్యక్తం చేసి డాక్టర్ తోట లక్ష్మణ్ కుమార్ని అభినందించారు. ఖమ్మం నలభై ఎనిమిదో డివిజన్ మాజీ కార్పొరేటర్ తోట రామారావు, ప్రస్తుత బీఆర్ఎస్ నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ పోరాటగలం టీవీతో వారు మాట్లాడుతూ ఇలా అన్నారు.
యావత్ భారతదేశంలో అతిపెద్దగా హిందూ సాంప్రదాయం ప్రకారం చేసుకునే దసరా దేవీ నవరాత్రోత్సవాలు ముగించుకొని దసరా పండుగ రోజు ఆ అమ్మవారి కరుణ కటాక్షాలతోటి ఈరోజు జరుపుకునే పండుగ అతిపెద్ద పండుగ కాబట్టి సన్నకారు రైతు కుటుంబం నుంచి వచ్చి మేము స్థిరపడ్డ తర్వాత మా యొక్క టీఆర్ఆర్ వెజిటబుల్లో చేసేటువంటి గుమస్తాలు, హమాలీ కార్మికులు సుమారు వంద మంది స్టాఫ్కి ఈరోజు మాతో పాటు మా సహచర బృందం కూడా సంతోషంగా పండగ జరుపుకోవాలనే సదుద్దేశంతో టీఆర్ఆర్ స్టాఫ్కి వంద మందికి వస్త్రదానం, అదేవిధంగా ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
లేకపోతే పైన ఇచ్చిరా పైకి.
ఆ తర్వాత మన ఖమ్మం నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పొద్దున్నే వచ్చి ప్రతిరోజు మన పరిశుభ్రాన్ని పరిశుభ్రం చేసేటువంటి శానిటరీ వర్కర్స్కి మనకి నీళ్లు అందించే ఇక్కడ ఖమ్మం నగరంలో పనిచేసే మా డివిజన్ పరిధిలో పనిచేసే నీటి వదిలే లైట్ మ్యాన్ కార్మికులకి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇంటి ముందు లైట్ పోతే మన డివిజన్ పరిధిలో చేసే ఎలక్ట్రికల్ కార్మికులందరికీ ఈరోజు వస్త్రదానం పండగ సంతోషంగా జరుపుకోవాలని అన్ని రకాలుగా ఆర్థిక సాయం చేయడం జరిగింది.
చింటూ దీన్ని ఎత్తుకొని పోబకటి ఇక అమ్మ కాడికి వెళ్ళి.
టీఆర్ఆర్ హాస్పిటల్ స్టాఫ్ అరవై మందికి కూడా అరవై కుటుంబాలకి ఈరోజు అక్కడ కూడా వస్త్రదానం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం అమ్మవారు చల్లగా చూసి రాబోయే రోజుల్లో ఖమ్మం నగర ప్రజలని సుఖశాంతులతో ఉండే విధంగా, ఐశ్వర్యాలతో ఉండే విధంగా అమ్మవారు చూపు ఉండాలని మీ ద్వారా అమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం.
అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, హాస్పిటల్లోనైనా షాప్లో మా కొట్లోనైనా మున్సిపాలిటీ అయినా ఎవరైనా కష్టపడి చేసి వాళ్ళు కష్టం చేస్తేనే మనం చక్కగా ఉంటాం కాబట్టి వాళ్ళ సంతోషమే మా సంతోషం కాబట్టి వాళ్ళు ముందుండి ఏ చేయకపోయినా మేము లేవు కాబట్టి వాళ్ళు ఉంటేనే మేము ఉన్నాం కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉండాలని ఈ వస్త్రాలు అవి పనిచేయడం జరుగుతుంది. వాళ్ళందరూ మంచిగా ఉండాలి, సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.